నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. దగ్గర దగ్గర డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల కేంద్ర ప్రభుత్వ పాలన ఏ పార్టీ అయితే కానివ్వండి, ఒక తరుణంలో ఒకటి రెండు వామపక్షాలు సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్రలు కూడా పోషించినాయి. ఆ ప్రభుత్వాలతో సహా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లేని ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, దక్షిణాది రాష్ట్రాల్లో కానీ కమ్యూనిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానీ కార్మికులు చాలా నిర్లక్ష్యం చేయబడుతున్నారు. కార్మికుల ఆరోగ్యం విషయంలో పెద్దగా పట్టించుకోవట్లేదు. ట్రేడ్ యూనియన్లు ఎక్కువగా ఉన్నటువంటి వామపక్ష ప్రజాతంత్ర పార్టీలు కొద్ది మేరకు వారి సంక్షేమం కోసం చూస్తున్న వారి విషయంలో సరైనటువంటి శ్రద్ధ శ్రద్ధ అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి శ్రద్ధ తీసుకోవటం లేదు. వారికి రావాల్సినటువంటి ఆరోగ్య సదుపాయాలు, ఈఎస్ఐ ఆసుపత్రుల్లో నుంచి రావాల్సిన సేవలు, అలాగే ప్రత్యేకంగా ప్రతి ఆసుపత్రుల్లో రెగ్యులర్ వైద్య చికిత్సలు వంటివి ఏవి కూడా జరగటం లేదు. ఫలితంగా ఎలక్ట్రానిక్ రంగంలో కానీ, భవన రంగ కార్మిక రంగంలో కానీ, అంటే ముఖ్యంగా ఎలక్ట్రీషియన్స్ కానీ, భవన రంగ కార్మికులు కానీ, అట్లా రేకుల పని చేసేవాళ్ళు కానీ, రంగుల పని చేసేవాళ్ళు కానీ, ఇతర పనులు చేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది అనేక రకమైనటువంటి సంక్లిష్ట వ్యాధులకు గురై చనిపోతున్నారు. వారికి సరైనటువంటి చికిత్స కానీ, ఆరోగ్య బీమా కానీ, ఇతరత్ర సదుపాయాలు లేవు. కార్మిక శాఖ చీదేసిన సీమ టపాకాయలాగా వ్యవహరిస్తుంది, పెట్టుబడిదారుల లంచాలకు మరిగి. దీనికి ఉదాహరణ మనకి ఈ మధ్యకాలంలో ఉత్తరాంధ్ర ఫ్యాక్టరీలో జరిగినటువంటి ప్రమాదాలు. సరే, అవన్నీ తీసి పక్కన పెట్టున్నట్టయితే ఇప్పుడు కొన్ని రంగాల్లో, ఇందాక నేను పేర్కొన్నటువంటి రంగాల్లో ఇటీవల కాలంలో ఎక్కువ భాగం క్షయ, క్యాన్సర్, కొంతమందిలో హెచ్ఐవి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వీరికి ఆయా వ్యాధులకు సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నారంటే చేయట్లేదు. హడావిడిగా మొన్న ఒక ఉద్యమంలాగా స్క్రీనింగ్ టెస్ట్ చేసినా కార్మికులకు చేసిన పరిస్థితి లేదు. కార్మిక సంఘాలు సైతం ఆ దిశలో పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇది విమర్శ కాదు, ఎందుకంటే నేను వామపక్షవాదిని కాబట్టి. కాకపోతే ఒకసారి బాధ్యత గుర్తు చేసుకోమని చెప్తున్నాను. ప్రతి కార్మిక సంక్షేమాన్ని విస్మరించొద్దు, వారి ఆరోగ్యాన్ని కాపాడాలి.